సందర్భంగా ఈరోజు బాబావారి తిరువీధి పల్లకి మహోత్సవం నిర్వహించబడుతుంది. నిన్న అనగా 3వ తారీఖు గురువారం నుంచి మొదలుపెట్టి విజయదశమి వరకు అంటే నవరాత్రులు పూజా మహోత్సవం నిర్వహించబడుతున్నాయి. 1994 అలాగే శారదా మాతకి ప్రతిరోజు సాయంత్రం నిర్వహించబడుతుంది. గత 30 సంవత్సరాల నుంచి మందిరంలో ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించడం లేదంటే స్వామికి గత 3 సంవత్సరాల నుంచి మాల ధరించిన ప్రతి ఒక్కరికి 2 నెలలు భిక్ష అందించడం జరుగుతుంది. అలాగే ఎక్కడ లేని విధంగా ఈ ఒక్క మందిరంలోనే ఆహారం అందించడం జరుగుతుంది. ఏ టైంలో వచ్చినా సరే ఇక్కడ ప్యాకెట్ రూపంలో ఆకలి ఉన్న వారికి అందజేయడం జరుగుతుంది. అలాగే ప్రతి సంవత్సరం 25 సంవత్సరాల నుంచి చలివేంద్రం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎంతో మందికి దాహార్తం తీర్చడం, అలాగే కొన్ని వేల మందిని 25 సంవత్సరాల నుంచి షిరిడి యాత్ర ఎన్నో వేల మందిని తీసుకెళ్ళడం తీసుకురావడం కూడా జరిగింది. అలాగే ప్రతిరోజు ఉదయం ఉచితంగా రూపాయి రుసుము లేకుండా, అలాగే చిన్నపిల్లలకు భరతనాట్యం చిన్నారులకు తక్కువ రుసుముతో గత 15-20 సంవత్సరాల నుంచి నిర్వహించబడుతుంది. అలాగే భజన మండలి ప్రతి గురువారం సాయంత్రం వాళ్ళకి ఉంటుంది. అలాగే భజన కార్యక్రమం 94 నుంచి కూడా ప్రతి గురువారం గంట వరకు భజన కార్యక్రమం నిర్వహించబడుతూ ఉంటాయి. అలాగే ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న చాలా సంతోషం. 94లో స్థాపించిన ఈ గుడి అంత ఈజీగా చేసి కాదండి ఇది. ఎన్నో ఆటుపోట్లు ఎన్నో చూసి వచ్చాం. నీటిలోను మేము కట్టడం టెంపుల్ని ఏదో రకంగా ఇబ్బంది కలగడం అన్ని జరిగినాయి. అసలు ఈ మందిరానికి రూపకల్పన ఒక వ్యక్తి ఉన్నాడు. 94లో ఒక వ్యక్తికి కలిగిన ఆలోచన ఈ మందిరం ఈ రోజు ఈ స్టేజ్కి వచ్చింది. ఆ వ్యక్తి ఒక అతని దగ్గరికి వెళ్ళి ఇక్కడ పెడదామని ఆలోచన చేస్తే అతను మా దగ్గర తీసుకురావడం జరిగింది. ఆ వ్యక్తే రాంబాబు. రాంబాబు మనసులో వచ్చిన ఆలోచన ఆ రోజున ఈ రోజు ఈ దేవస్థానానికి ఇంత పేరు, ఇంతమంది కలవడం, వీళ్ళంతా కూడా 30 సంవత్సరాల నుంచి కుటుంబంలాగా ఉండడం జరగడం జరిగింది. ఆ కుటుంబం కూడా ఎన్నో కార్యక్రమాలు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చాం. ఏ రోజున కూడా మన దేవస్థానం మీద కానీ మన మీద కానీ ఒక ఎలిగేషన్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి ఏ రోజున జరగలేదు.
అంత కార్యక్రమాలు మనం ఈరోజు చేసుకుని వచ్చాం కాబట్టి మన జోలికి ఎవరు రాలేదు. అలాగే విశాఖ జిల్లాలోనే అనేక కార్యక్రమాలు చేసే దేవస్థానం ఏదంటే మన సాయిబాబా మందిరం. అలాగే సేవకులకు కానీ, భజన మండలి సభ్యులకు కానీ, భజన తర్వాత సభ్యులు సభ్యులు కానీ ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలుపుకుంటూ మొదలు పావుగంటలో బాబాగారు తిరువీధి మహోత్సవం బయలుదేరుతుంది. కోలాటాలు, భరతనాట్యం, తీన్మార్, మేళతాళాలతోటి బయలుదేరుతారు కాబట్టి ప్రతి ఒక్కరూ అందరూ కూడా జాగ్రత్తగా ఉండి కొంచెం చూసుకుని వెళ్ళాలి. అందరూ పలకిపోవచ్చు, ఎందుకంటే బోర్డు టైం ఉంటుందండి. ఎవరు కంగారు పడవద్దు, ఎవరు సైడ్కి వెళ్ళొద్దు. జాగ్రత్తగా కొంచెం పిల్లలు ఉన్నారు, కొంచెం జాగ్రత్తగా తీసుకెళ్ళి ప్రతి ఒక్కరు విశేషం ఏంటంటే మహిళా భక్తులు కూడా పలకిని మోయొచ్చండి. ఆ విషయంలో మీకు ఇబ్బంది లేదు, అందరూ మోయొచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఈ పల్లకీలో అందరూ పాల్గొనాలని ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఓం శ్రీ సాయినాథాయ నమః.
దగ్గరికి వెళ్ళారు. ఆ రాజుగారు ఏమో పలానా రాంబాబు గారి దగ్గరికి వెళ్తే ఆయన అవుతారని రాజుగారు నాకు కౌలు పెట్టారు.
స్టార్ట్ చేస్తా.
రాజుగారు కౌలు పెడితేనే ఆ అప్పారావు గారు.